కోట్లు కోట్లు మీరు పెట్టుబడి పెట్టిన ఈ వాక్యాన్ని మీరు కొనలేరు. ఎందుకంటే కోట్లతో దేవుని వాక్యం సమానం కాదు. దేవుని వాక్యం మిమ్మల్ని బలపరుస్తుంది. అందరూ ఆమేనండి. దేవుని వాక్యం మిమ్మల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యం మిమ్మల్ని ఉజ్జీవింపచేస్తుంది. దేవుని వాక్యం మిమ్మల్ని ఆదరిస్తుంది. దేవుని వాక్యం మిమ్మల్ని ధైర్యపరుస్తుంది. దేవుని వాక్యం ఎక్కడ లేని శక్తినిస్తుంది. అలాంటి వాక్యాన్ని మనం గౌరవిస్తాం. ఆ వాక్యానికి మన హృదయంలో స్థానం ఇస్తాం. ప్రభు మనందరితో మాట్లాడును గాక. కీర్తనలు సామ్స్ 29:4, 29:4.
యెహోవా స్వరము
యెహోవా స్వరం బలమైనది.
బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరం ప్రభావము గలది. అందరూ తలలు పైకెత్తండి, చెప్పండి, యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరం ప్రభావము గలది. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన సర్వశక్తి గలవాడు మాత్రమే కాదు, ఆయన మాట కూడా శక్తి కలిగినదే. Praise the Lord. చాలామంది మనకు బలవంతులు అక్కడక్కడ కనిపిస్తారు, చౌరస్తాలో నిలబడి ఉంటారు, సిక్స్ ప్యాక్ కూడా ఉంటుంది, స్తోత్రం, మంచి స్ట్రాంగ్గా ఉంటారు, ఆకారం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ వారి మాటలో శక్తి ఉండదు. దేవుని స్వరం శక్తి గలది. ఎంత శక్తి గలదయ్యా అనంటే ఆయన మాట ఎంత మహత్తరమైన శక్తి గలదో మీకు చూపిస్తా. ఒకనాడు దేవుడు సమస్తము శూన్యముగా ఉండగా ఆయన అలాగున చూస్తూ కలుగునుగాక అని ఒక్క మాట ప్రకటించాడు. ఎప్పుడైతే కలుగునుగాక నోటి మాట బయటికి వచ్చిందో ఆ మాట సర్వ విశ్వమును సృజించింది. ఆమేన్, హల్లెలూయా. నోటి మాటతో సర్వ సృష్టిని చేసిన దేవుడు మన దేవుడై ఉన్నాడు. కష్టపడలే, ప్రయోగాలు చేయలే, ఎక్స్పెరిమెంట్లు చేయలే, కలుగునుగాక అని ప్రకటించాడు, కలిగాయి. ఈరోజున సూర్యుని దగ్గరికి వెళ్ళి సాహసం ఎవడు చేయలేడు. కొన్ని వేల కిలోమీటర్లు ఉండగానే కాలి బూడిదైపోతాడు. So powerful. కొన్ని టన్నుల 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 గంధకాలు కాలుతున్నాయి అక్కడ. శక్తివంతమైన బాంబులు పేలుతా ఉన్నాయి. అంత శక్తి కలిగిన సూర్యుణ్ణి దేవుడు తన నోటి మాటతో చేశాడు. Praise the Lord. నేను అంటాను, ఆ సూర్యునిలో అంత పవర్ ఉంది, దాన్ని చేసిన దేవుని మాట అంతకంటే బలమైనది. చప్పట్లు కొట్టండి గట్టిగా, అప్పుడు కొడాలి గట్టిగా చెప్పండి, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం. మరో అద్భుతమైన విషయం చెప్పనా? సృష్టిని సృష్టించటం మాత్రమే కాదు, దేవుని నోటి మాటలున్న పవర్, శక్తి ఎంతో మీకు చూపిస్తాను. కలిగించిన తర్వాత వాటిని నా దేవుడు శూన్యంలో నిలబెట్టాడు. శూన్యంలో నిలబెట్టాడు. ఎలాగయ్యానంటే, ఒక సూర్యుని చేశాడు. ఆ సూర్యుని విశ్వంలో గాలిలో నిలబెట్టాడు. దానికి పునాది లేదు, ఆధారం లేదు. ఏ ఆధారం లేకుండా అక్కడ ఉండును గాక అన్నాడు, అలాగే ఉండిపోయింది. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. మంచిగా గట్టి దెబ్బలు కొట్టి ప్రభుని మహింపరచండి. చప్పటి దెబ్బలు కాదు, కొడాలి గట్టిగా. యేసు శక్తి కలిగిన ఆయన మాటను కనపరుస్తా. ఆమేన్. ఈనాడున్న ప్రపంచంలో ఎంత బలవంతుడైనా, ఎంత శాస్త్రవేత్త అయినా, ఎంత జ్ఞానం ఉన్నవాడైనా, ప్రపంచంలో ఎవడైనా సరే ఒక చిన్న వస్తువుని గాల్లో నిలబెట్టగలడా? గాలిలో ఒక చిన్న చిత్తు కాగితం, చిన్న చేతి రుమాలు గాలిలో ఆధారం లేకుండా నిలబెట్టగలడా? నిలబెట్టగలడా? అది అట్లా చెప్పాలి. మీరు చెప్పండి, నిలబెట్టగలడా? చిత్తు కాగితం నిలబెట్టగలడా? మంచిగా చెప్పండి. నా దేవుడు ఇంత పెద్ద భూమి నిలబెట్టాడు. చెప్పాలి కొట్ట గట్టిగా, హల్లెలూయా.
ప్రపంచంలో ఎవ్వడు చిన్న చిత్తు కాగితము నిలబెట్టలేడు, గాలిలో పడిపోతుంది. కానీ నా దేవుడు ఆ సూర్య చంద్ర నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రం మన భూమి కంటే వందల రేట్లు పెద్దది, More bigger than our earth. అలాంటి నక్షత్రాలను కూడా ఏ ఆధారం లేకుండా శూన్యంలో నిలబెట్టాడు. ఎలా సాధ్యమయ్యాయంటే ఆయన మాటలో ఉన్న పవర్ అది. స్తోత్రం చెప్పు గట్టిగా. పాఠం ఏంటో తెలుసా? వాటిని నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా నా దేవుడు నిలబెడతాడు. చప్పట్లు కొట్టు గట్టిగా. నీ కుటుంబాన్ని నిలబెడతాడు, నీ పిల్లల్ని నిలబెడతాడు, నీ ఉద్యోగం నిలబెడతాడు, నీ వ్యాపారం నిలబెడతాడు. మునిగిపోయిన గొడ్డలిని నీటిపై నిలబెట్టిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఆయన రాయో బొమ్మో విగ్రహం కాదు. ఆయన ఎలాగో శక్తి గల వాడై ఉన్నాడో ఆయన నోటి మాట కూడా శక్తి కలిగిన మాట. ఆ మాట ఎన్నిక లేని మనం వినున్నట్లుగా ప్రతినిత్యం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.